ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ముందుగా మనకు ఎదురుగా కనిపిస్తున్న మామిడికాయలు. ఈ మామిడికాయలు పండించిన ప్రకృతి వ్యవసాయ రైతుకి అండగా నిలవాలనే ఉద్దేశం ఒకటి. రెండోది, జై భారత్ ఛానల్ పెట్టి రేపటికి అంటే ఏప్రిల్ 14కి 5 సంవత్సరాలు అవబోతుంది. ఈ రెండింటిని పురస్కరించుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి గల నేపథ్యాన్ని వివరించడానికి మన ఎదురుగా వల్లభనేని ఆశాకిరణ్ గారు ఉన్నారు. ఇప్పుడు నేనున్న ప్రదేశం మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీ విలేజ్ ఆహారం హోటల్లో ఉన్నాను. నిన్న వీరిని కలవటానికి వచ్చినప్పుడు మాటల సందర్భంలో ప్రకృతి వ్యవసాయంలో మామిడికాయలు పండించిన ఓ రైతు వ్యధ గురించి చెప్పారు. ఆశాకిరణ్ గారు, ఈ మామిడి రైతు మనకి కృష్ణా జిల్లా నుంచి మామిడికాయలు పంపించారన్నారు కదా, అసలు ఏ పరిస్థితుల్లో కోసారు, ఎందుకు ఆయన అమ్ముకోలేకపోయారు?
ఈ రైతు పేరు తిరుమల శెట్టి కృష్ణమూర్తి గారు. ఈయన స్వగ్రామం వెల్లటూరు. మీకు తెలుసు కదా, మనం 2016లో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల కోఆపరేటివ్ సొసైటీ ఒకటి పెట్టాం. ఆ సొసైటీలో 600 మంది రైతులు సభ్యులుగా ఉన్నారు. దాంట్లో చాలా చిన్న రైతు, ఆయనకి ఒక ఎకరం ఎకరం బాగుంది మామిడి తోట. ఆయన కెమికల్ వ్యవసాయం చేద్దామన్నా కుదిరే వ్యవహారం కాదు. ఇట్లా ఈ సంవత్సరం ఏం జరిగిందంటే, ఇంతవరకు ఆయన మమ్మల్ని కాంటాక్ట్ చేయలేదు. సడన్గా నిన్న ఫోన్ చేశారు. ఏంటంటే కాస్త రేట్ ఎక్కువ ఉందని ఆ కాయలు కోసానండి, హైదరాబాద్ తీసుకొచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకురాకముందేమో టన్నుకు ₹1,00,000 ఇస్తా అన్నారు. ఎందుకంటే మన కాయలన్నీ కూడా నీళ్లు పెట్టకుండా పురుగు మందు లేకుండా పండించినాయి కాబట్టి. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఏమో మార్కెట్లో అన్నిటితో పాటే 30,000 40,000 ఇస్తానని అంటున్నారు. ముందు డబ్బు కంటే కూడా వీళ్ళు నన్ను ఇట్లా మోసం చేశారనే బాధ ఎక్కువగా ఉంది అని నాకు ఆయన వీడియో పెట్టారు. ఆ వీడియో చూస్తే ఏమైందంటే, నాకు కూడా 15 సంవత్సరాల అనుభవం ఉంది, నాకు కూడా మామిడి తోట ఉంది, మీకు తెలుసు. ఆ దాంట్లో చూస్తే ఒక 30-40% కంటే కాయలు మనం గడ్డిలో పండేస్తే పండే కాయలు లేవు. వెంటనే ఆయనకి ఏం చెప్పానంటే, మన సొసైటీ ద్వారా ఇది మనం అమ్మాలంటే ఒక 20% 30% కాయలు మాత్రం మనకి అనుకూలంగా ఉన్నాయి, మిగతా అన్ని పచ్చడి పనికి వస్తాయంటే ఆయన ఏమన్నారంటే, సార్ ఏదన్నా చేయండి, ఇది వాళ్ళకి అమ్మితే కటికాడికి అమ్మినట్టే అని ఫీల్ అవుతున్నా నేను. అందుకని మీరు ఎలా అయితే చేస్తారో ఆ విధానంలో వాటిని పండించి ఎంత డబ్బు వస్తే అంత నాకు రావాల్సిన డబ్బు నాకు అప్పచెప్పండి అంటే, నిన్న మన సొసైటీకి సంబంధించిన డ్రైవర్ని వ్యాన్ని పంపించి మార్కెట్లో ఉన్న ఈ సేంద్రియ మామిడి పళ్ళని నాకు రెస్టారెంట్ ఉండటంతో ఆ ప్లేస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి <clears throat> ఆయనకి సహాయం చేద్దాం అనుకున్నప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది.
ఈ రకం ఏ రకం సార్ ఇది?
ఇవి రెండు రకాలు ఉన్నాయండి దీంట్లో. ఒకటేమో పెద్ద రసం, రెండోదేమో చిన్న రసం. జనరల్గా పెద్ద రసం కొంచెం ముందే వస్తుంది, అందుకని పెద్ద రసం రకం కాయలు ఈయన తీసుకొచ్చిన ట్రైల్లో ఎక్కువ ఉన్నాయి.
ఒకటి ఆశకిరణ్ గారు, మనకి ప్రకృతి వ్యవసాయంలో పండించిన మామిడి పంటలకి బాగా డిమాండ్ ఉంది, చాలా మంది కోరుకుంటున్నారు కూడా. అలాంటి పరిస్థితి అసలు ఈయన మార్కెట్లోకి అమ్మాలనే ఆలోచన ఎందుకు చేశారు?
ఈయన మార్కెట్కి ఎందుకు వెళ్ళాడంటే, మా దగ్గర తీసుకొస్తే మేము ఈయనకి 70 రూపాయలు ఇస్తాం. ఆ 70 రూపాయలకి ఆయన బాధ్యత ఏంటంటే, మేము చెప్పిన కాయ చెప్పినట్టు కొయ్యాలి, ట్రైల్లో పెట్టాలి, మాకు అప్ప చెప్పాలి. మిగతా ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్ మిగతా అంతా మేము చూసుకుంటాం. మార్కెట్లో అతను 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడంట. ఆశ కొద్దీ అక్కడ పట్టుకెళ్ళాడు.
ఈ కాయలతో పాటు ఆ రైతు వచ్చారా?
ఆ రైతు కూడా వచ్చాడు.
ఒకసారి ఆ రైతుని పిలిపిద్దాం సార్.
కృష్ణమూర్తి గారు ఒకసారి రండి.
నమస్తే అండి. ప్రకృతి వ్యవసాయ సదస్సులో నేను చాలాసార్లు మిమ్మల్ని చూశాను విజయవాడ కార్యక్రమాలు జరిగినప్పుడు. మీరు ఎన్నేళ్ల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
2020 నుంచి.
2020.
2020 నుంచి, అంటే 4 ఏళ్ళు. మరి ఈ 4 ఏళ్ళలో మీరు ఇప్పుడు దాకా ఎక్కడ అమ్మారు?
మాకు పరిచయం అయిన ఈ కిరణ్ గారి ద్వారాగానే ఈ ప్రకృతి వైద్యాన్ని గురించి, సేద్యాన్ని గురించి తెలుసుకుని
వారికి అమ్ముతూ వస్తున్నారు. మరి ఈసారి ఎందుకు ఇంత పచ్చిగా కోసారు? ఇప్పుడు చూడండి ఈ చెరుకు,
కారణం ఏంటంటే సార్, మార్కెట్లో ఈ సంవత్సరం ప్రకృతి వ్యవసాయంలో పంటలు 100 ఎకరాలకి ఒక ఎకరంలో కూడా క్రాప్ నిలవలేదు. దానికి కారణం ఏంటంటే వాతావరణ సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. 10% మామిడి తోటలే కాసినాయి. దాంట్లో మన సేంద్రియ వ్యవసాయం చేసే వాళ్ళు 1% కాసినాయి. ఈ 10% వాళ్ళు కాసిన వాటిని ఏం చేశారంటే పెస్టిసైడ్స్ విపరీతంగా 15 సార్లు మందులు కొట్టి వాళ్ళు ఏ విధమైన మచ్చ మంగు లేకుండా చేసి మార్కెటింగ్ చేస్తున్నారు. వాళ్ళు మార్కెటింగ్ బాగా ఫుల్గా విపరీతంగా వచ్చేస్తుంది. టన్ను 2 లక్షల నుంచి మొదలయ్యి ఈ రోజు 1,00,000 రూపాయలకు వచ్చింది. అది మందులు కొట్టే వాళ్ళు చేసే పనిని చూసిన తర్వాత వాళ్ళకి ఇప్పుడే టన్నుకు 2 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. మనం మే నెల దాకా ఉండేపటికే ఈ లోపల ఏ గాలి దుమ్ము వచ్చినా, పైగా ఈ మూతి మీద మచ్చలు మేము మందులు కొట్టకపోవడం వల్ల మచ్చలు కంటిన్యూటీ ఉండటం వల్ల ఈ కాయల్ని మనం అప్పుడు దాకా ఉంచి నష్టపోయే కంటే బాటసింగారం మార్కెట్లో తెలిసిన కొట్టు వారికి ఫోన్ చేస్తే వారు పెద్ద రసాలు మీకు 2 లక్షలు అమ్ముతున్నాయి, మీ కాయలు ఏదన్నా లైట్గా మచ్చ ఉన్నా సరే 1,00,000 రూపాయలు గ్యారంటీ ఇస్తామంటే మేము ఆ కాయలు కోసుకొచ్చాం.
అందుకని తీసుకొచ్చారు మీరు. మరి తీసుకెళ్ళిన తర్వాత ఎంత ఇస్తామన్నారు
అయితే అక్కడ జరుగుతున్నది ఏంటంటే చూడటానికి మందులు కొట్టిన కాయలు చాలా బాగా ఉన్నాయి. వాళ్ళకి 2 లక్షల రేటు ఇచ్చారు. ఆ 2 లక్షల రేటు కొన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడే ప్యాకింగ్ చేసి కార్బైడ్, చైనా పొట్లాలు లాంటివి వేసి ప్యాకింగ్ చేసి వాళ్ళకి ఇంకా ఎంత ఆదాయం వస్తుందో పంపించేస్తున్నారు.
సార్? మీకు ఎంత ఇస్తామన్నారు? మీకు ఆయన
మాకు 1,00,000 రూపాయలు ఇస్తానని కోసుకొచ్చిన తర్వాత నీ కాయలకి మచ్చ ఉంది, ఇందులో గ్రేడింగ్ చేస్తే 30% కంటే ఎక్కువ రావట్లేదు. ఆ 30% మంచి కాయలకి అయితేనేమో 1,00,000 రూపాయలు ఇస్తాము, మిగిలిన కాయలకి అయితేనేమో 25,000 30,000 కంటే ఎక్కువ రాదు. అది కూడా ఈ రోజు అమ్మకం మధ్యాహ్నం 12 అయినా కూడా మా కాయలు అమ్మకుండా ఎండలో పెట్టి ఇబ్బంది పెడుతుంటే నేను ఇక ఆ బాధ తట్టుకోలేక మొహం దంతావధానం కూడా చేయకుండా 1 గంట వరకు ఉండి ఇదే హైదరాబాద్లో కిరణ్ గారు గుర్తుకొచ్చారు.
ఎన్ని టన్నులు తీసుకొచ్చారు?
2 టన్నుల కాయలు తీసుకొచ్చారు.
ఈసారి రైఫనింగ్ అయ్యేదాకా ఈ కాయ ఉంటుందో లేదనే భయంతో మీరు ముందు పచ్చి మీద కోసారు.
అదే కారణం. మీరు తెచ్చిన 2 కాయల్ని పచ్చడికి పంపించచ్చా?
అసలు కోసేవన్నీ పచ్చటమేనండి. అన్ని పెస్టిసైడ్స్ కాయలే బాగా రేట్లు ఇచ్చి ఒరుగులు కోసి ఒరుగులు తయారు చేసి పిండి తయారు చేసి అమెరికా కూడా పంపిస్తున్నారు.
అంటే ఈ కాయల్ని అయితే మీరు ఇప్పుడు పచ్చడి బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు కదా?
బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. ఈ పచ్చడి పెట్టుకోవడమే కాకుండా ఈ సంవత్సరం పాటు నిల్వ ఉండే కాయలు, ఈ ఆర్గానిక్ మిరపకాయలు, ఆర్గానిక్ కారం, ఆర్గానిక్ నూనె, ఈ మామిడికాయలు కూడా ఆర్గానికే కాబట్టి ఈ కాయల్ని మనం పచ్చడి పెట్టుకోవడం ద్వారాగా 1 year వరకు టేస్ట్ ఏ విధంగా మారకుండా ఏ జాగ్రత్త చేసుకోవచ్చు. మేము అలాగా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం.
మీరు ఎప్పుడు కోసారు ఇవి?
ఇవాళ 13వ తారీఖు కదండి, 11వ తారీఖు సాయంత్రం కోసి 12వ తారీఖు రాత్రికి
చేసుకొచ్చారు. ఇంకెన్ని రోజులు ఇలా ఉంటాయి?
ఇవి ఇంకా 3 days వరకు పచ్చడి మామిడికాయలు పనికి వస్తాయండి. ఇందులోంచి గ్రేడింగ్ చేసిన 30% మంచి ముదురుకాయలు, గడ్డిలో పండే కాయలు 5 days తర్వాత తినడానికి పనికి వస్తాయి.
అంటే 3 నుంచి 5 రోజులు ఇంకా ఏమి ఏ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా లేకపోతే ఏ శీతల గోడౌన్లో పెట్టకపోయినా ఇలాగే ఉంటాయి.
ఈ కాయలు ఇలాగే ఉంటాయి.
కాయ సైజు కూడా చూస్తే అర కేజీ 300 గ్రాముల పైనే ఉంది. కిరణ్ గారు, మీరు ఎన్నోసార్లు మీరు స్వయంగా మామిడి తోట ఉంది పండిస్తున్నారు కదా, కాయల పరంగా ఎక్కడన్నా మచ్చ అనేది పైన వచ్చిన మచ్చను పక్కన పెడితే మిగతా క్వాలిటీ ఎలా ఉంది?
కాయల్లో చాలా క్వాలిటీ ఉంది. మెయిన్ నీరు లేకపోవడంతో గట్టిగా ఉంది రాయిలాగా.
సార్, ఇంకా ఒరుగులు కానీ లేదంటే మామిడికాయ పచ్చడి మనం ఏమైనా పెట్టించే ఆలోచన చేయొచ్చు అంటారా మీరు?
మన సొసైటీ అది చేయలేదండి. బట్ ఎవరికన్నా కావాలంటే మామిడికాయ పచ్చడి కావాలంటే ఆ పచ్చడిలోకి మంచి కాయలు మేము సప్లై చేయగలుగుతాం, కానీ మేము పచ్చడి పట్టి అమ్మే వ్యవస్థ ఇంకా మన సొసైటీలో లేదు.
మనం సంయుక్తంగా ఒక చిన్న విన్నపం చేద్దాం ఈ వీడియో చూసే వాళ్ళకి.
మామిడి పండ్లు పండించే ఒక రైతుగా కృష్ణమూర్తి గారితో ఉన్న 5 సంవత్సరాలు పరిచయం, మన సొసైటీ లక్ష్యం, వీటన్నిటినీ నేను బెరీజు వేసుకుని మీ అందరికీ ఒక విన్నపం చేస్తున్నాను నా వైపు నుంచి. ఈయన పండించి తీసుకొచ్చిన ఈ మామిడి పళ్ళు ఎంతో విలువైనవి. ఇది గనక ఉపయోగంలోకి రాకపోతే, అంటే మనుషులు గనక దీన్ని కన్జ్యూమ్ చేయకపోతే అది ఒక రకంగా పాపం కిందే లెక్క. అందుకని ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఈ సంవత్సరం పచ్చడి పట్టుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇవి చాలా మంచి కాయల కింద లెక్క. అది నా నుంచి మీరు ఆ హామీ తీసుకోవచ్చు, మన సొసైటీ నుంచి మీరు ఆ హామీ పొందవచ్చు. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆ వీడియోలో ఉండే నెంబర్కే కాల్ చేస్తే ఇవి మేము మీకు అందజేయగలుగుతాం. కనీసం నాకు 30-40 రూపాయలు వచ్చినా చాలు అంటున్నారు. అందువల్ల అక్కడ ఉన్న రకాన్ని బట్టి, క్వాలిటీని బట్టి ఇది 30 నుంచి 40 రూపాయలకి మేము ఎవరికైనా దీన్ని అందజేయగలుగుతాం.
అంటే కేజీ 30 నుంచి 40.
కేజీని 30 నుంచి 40 రూపాయలు.
మొన్న నేను ఉగాది రోజు రైతు బజార్కి వెళ్ళాను. ఉగాది పచ్చడిలోకి ఒక్కొక్క కాయ 20 నుంచి 30 రూపాయలు ఒక్క కాయనే అమ్ముతున్నారు. ఇక్కడ మన కేజీ 30 నుంచి 40 రూపాయలు అంటున్నారు. తప్పకుండా అండి, మన వీడియో చూసి కొందరైనా స్పందిస్తారు అనుకుందాం. అలాగే నా నెట్వర్క్లో చాలామంది ఉన్నారు హైదరాబాద్లో. నేను వాళ్ళకి చాలా అత్యవసరం అయితే తప్ప ఏ విషయాన్ని షేర్ చేయను. ఇన్ఫ్యాక్ట్ మీకు తెలుసులేదో, నేను ఒక స్టోర్ పెట్టాను. ఆ స్టోర్ పెట్టిన విషయం కూడా చాలా మందికి తెలియదు, ఎవరికి కూడా చెప్పలేదు. నాకు ఎవరైతే వ్యక్తిగతంగా పరిచయం ఉన్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫోటోలు పెట్టి ఈ రైతుకి ఎంతవరకు వీలైతే అంతవరకు అండగా నిలిచే ప్రయత్నం చేద్దాం. చుక్క రసాయన మందులు గ్రాము రసాయన ఎరువు లేకుండా పండించిన మామిడికాయలను కొనటానికి కొందరైనా ముందుకు వస్తారని ఆశిద్దాం. కృష్ణమూర్తి గారు, మీరు అధైర్యపడకండి, కొందరైనా ముందుకు వస్తారని ఆశిద్దాం.
నేను అధైర్యపడటం కంటే కూడా నాతోటి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఇలాగ బలి కాకుండా ఉండాలంటే ఈ పచ్చడి పెట్టుకోవడానికి, ఒరుగులు తయారు చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా తెలియపరచడం కోసం నాకు రేటు దండగా వస్తుందనే భావం కూడా లేకుండా నా వంతుగా సొసైటీలో ఇలాంటి రైతుల్ని ఇలాగా తయారు చేసుకుని తినవచ్చు అనేటువంటి ప్రేక్షకుల్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో నేను నష్టపోయినా కూడా దీనికి ఇవ్వటానికి సిద్ధపడి తీసుకొచ్చాను సార్.
మంచి జరుగుతుందని ఆశిద్దాం.